అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ వడలి రాధాకృష్ణ గారు రచించిన పూలవాన. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? భార్యా పిల్లలతో ఆనందమయంగా ఉండే ఆ కుటుంబాన్ని విధి అవహేళన చేసింది. ఆ కాళరాత్రి అఖిల్ శిరీషలతో కలిసి వాళ్ళ అమ్మగారింట్లో జరగబోయే ఫంక్షన్కి కల్పన కారులో విశాఖపట్నం ప్రయాణమైంది. దురదృష్టవశాత్తు వారు ప్రయాణం చేస్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కగా ఉన్న చెట్టుని బలంగా ఢీకొంది. నుజ్జు నుజ్జైన ఆ కారులో డ్రైవర్తో సహా కల్పన, శిరీషలు దుర్మరణం పాలయ్యారు. అఖిల్ ఒక్కడే తీవ్ర గాయాలతో బ్రతికి బట్టగట్టగలిగాడు. మానసికంగా కృంగిపోయిన రాఘవేంద్ర మూడు సంవత్సరాలు ప్రాణమున్న శిలలా బ్రతికాడు. తన కౌమార్యపు నడి జీవితానికి కల్పన స్థానంలో మరో మనిషి అనివార్యమైంది. తాను యాభయో పడిలో ప్రవేశిస్తున్న పాతిక సంవత్సరాల వయసున్న ఉద్యోగం చేసే కొడుకున్న మనసులో గిల్టీనెస్ ఫీల్ అవుతూ కుటుంబ పరిస్థితులు రాఘవేంద్రని రెండో పెళ్లి వైపు ఆకర్షింపజేస్తున్నాయి. పెళ్లిళ్ల పేరయ్య పురుషోత్తం పట్టుబట్టి రాయలసీమ పోరుమామిళ్లలోని భద్రమూర్తి గారి సంబంధానికి తీసుకెళ్లాడు. భద్రమూర్తి కుటుంబం కటిక దారిద్ర్యంతో సతమతమవుతుంది. అతనికి భార్య, కూతురు అవని. రాఘవేంద్ర గారు, మీ వంటి స్థితిపరులకి, మంచివారికి మా అవనినిచ్చి పెళ్లి చేయడం చాలా ఆనందంగా ఉంది. మీ విషయాలన్నీ పురుషోత్తం గారు చెప్పారు. మా గురించి కూడా అన్ని విషయాలు మీకు తెలిసి ఉంటాయనుకుంటున్నాను. మా అవని చాలా అదృష్టవంతురాలు. ఆర్థికంగా మా స్థితిగతులు అంతంత మాత్రం. కొబ్బరి బోండంతో పిల్లనివ్వడం తప్ప ఇంకేమీ ఇచ్చుకోలేని అసమర్థుణ్ణి. రాఘవేంద్ర మనసు ఒక్కసారి చివుక్కుమంది. ఆ ఇంటిని చూస్తుంటే రాయలసీమలో నెలకొన్న దుర్భర దారిద్ర్యానికి ఉదాహరణగా కనబడుతుంది. ఒంటి నిండా కప్పుకోవడానికి పనికిరాని చిరిగిన బట్టలు అక్కడ ఆరవేసి ఉన్నాయి. కాళ్ళు విరిగిన కుర్చీలు, నులక మంచాలు, మట్టి బెల్లలు ఊడిపడ్డ గోడలు, చెల్లాచెదురుగా ఉన్న తాటాకు ఇల్లు, మట్టి నేల రాఘవేంద్రను నిరాశపరిచాయి. పిల్లని తీసుకొచ్చారు. అవని సౌందర్య రాశి చక్కని చుక్కలా ఉంది. ప్రకృతంతా తానే అన్నట్లు మిరుమిట్లు గొలిపే అందాలను రంగరించుకొని మట్టిలో మాణిక్యంలా కనబడుతోంది. ఉన్నంతలో మంచి బట్టలు కట్టుకొని రాఘవేంద్ర ముందు ఒద్దికగా తల వంచుకొని కూర్చొనుంది. ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు.
పాతిక సంవత్సరాల లోపు వయసున్న ఆమెలో ఎటువంటి కష్టాన్నైనా అధిగమించగల మనోనిబ్బరం స్పష్టంగా కనబడుతుంది. ఆ కూర్చున్న తీరు యోగ్యుడైన భర్త తనకు దొరకాలే గాని మనసు ఉయ్యాల్లో పెట్టి సేద తీర్చనా అన్నట్లుగా ఉంది. అమ్మాయి, అయ్యగారిని చూసి నీ అభిప్రాయం చెప్పు పురుషోత్తం అనడంతో నెమ్మదిగా తలెత్తి చూసింది. ఆ చూపులో తన ప్రమేయం ఏమీ లేనట్లు ఒకింత ఆధారం దొరికితే చాలు అన్న నిరాశతో కూడిన భావన ద్యోతకమవుతుంది. పెళ్లి చూపుల తంతు ముగిసింది. ఇంటికి వెళ్ళి ఆలోచించుకొని నా అభిప్రాయం తెలియజేస్తాను. లేవబోయేంతలో పోరుమామిళ్లలో రాయలసీమ ముఠాకక్షలు ప్రజ్వరిల్లి ఒకరినొకరు చంపుకోవడంతో క్షణాల మీద కర్ఫ్యూ విధించడం జరిగిందన్న వార్త తెలిసింది. విషయాన్ని మోసుకొచ్చిన భద్రమూర్తి ఈరోజు బంద్ ప్రకటించారు. అయినా ఇటువంటి ఉద్రిక్త వాతావరణంలో మీరు వెళ్ళడం శ్రేయస్కరం కాదు. ఈ రోజుకి ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళితే మంచిదని నా అభిప్రాయం అనడంతో ఆ రాత్రికి అక్కడ ఉండక తప్పింది కాదు రాఘవేంద్రకు. కంటి ముందు అవని కదలాడుతూ ఉంటే గ్రీష్మంలో వసంతం ప్రవేశించినట్టయింది. తీసుకోండి. ఇచ్చిన పాలని చూస్తుంటే పాలకన్నా తెల్లనైన వ్యక్తిత్వం ఆమెలో కనబడుతోంది. ఏమైనా కబుర్లు చెప్పకూడదు? ఎదురుగా కుర్చీ చూపిస్తూ అడిగాడు. నేను నీకు నచ్చానా? చిన్నగా నవ్వింది. ఆ నవ్వుకి అర్థం? అసలు మీకు నేను నచ్చానా? నేను నచ్చితే నాకు మీరు నచ్చినట్టే. అదేం మాట? నాకంటూ ఇష్టాలు నచ్చడాలు ఏమీ లేవు. నాకు నా సుఖం కన్నా ఈ జీవితానికి ఓ తోడు ప్రేమగా చూసుకొని ఇంత తిండి పెట్టగల ఆధారం ముఖ్యం. నా వయసు యాభై, నీ వయసు పాతిక, అంటే నాలో సగం వయసు నీది. అదీగాక పిల్లలు పుట్టకుండా నాకు ఇదివరకే ఆపరేషన్ అయింది. నేను నీకు ఏ విధమైన సుఖాన్ని ఇవ్వలేను. అదీగాక నన్ను పెళ్లి చేసుకుంటే మరిన్ని కొత్త సమస్యల్ని కొని తెచ్చుకున్న దానివవుతావు. పర్వాలేదు. నాకు ఒక ముసలి తల్లి, ఉద్యోగం చేస్తున్న కొడుకు ఉన్నారు. నా తల్లి బాధ్యత నువ్వు తీసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా స్వీకరిస్తాను. ఆదరించిన భర్త, అత్తగారులకు సేవ చేసుకోవడం అదృష్టంగా భావిస్తాను. మీ లేమితనం నాతో నీ పెళ్లికి ఉసుగొలుపుతున్నదని నేను అనుకోవచ్చా? మాది మధ్యతరగతి కుటుంబం. మొదటి నుండి మా జీవనాధారం వ్యవసాయం, వర్షాధారిత సేద్యం. రాత్రనక పగలనక వర్షం కోసం ఆశగా ఆకాశం వైపు ఎదురు చూస్తూ ఉంటాం. ఎంత ఎదురు చూసినా, ఎన్ని పూజలు చేసినా వరుణుడు కరుణించేవాడు కాదు. దానితో బీడులు తీసిన భూములతో పాటు మా బ్రతుకులు కూడా బీటలు తీసేవి. ఎప్పుడో దయతలచి ప్రకృతి తొలకరి జల్లు రూపంలో సేద తీరిస్తే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాం. అది మాకు నిజమైన పండుగ. అప్పుడే పొలాలు దుక్కి దున్ని ఊడుపులు కొనసాగిస్తారు. పంటలు చేతికొస్తాయి, కష్టాలు తీరతాయి, తినడానికి గుప్పెడు గింజలు దొరుకుతాయి అని మురిసిపోతూ ఉంటాం. కానీ ఎక్కడో వందల మైళ్ళ దూరంలో ఉన్న సముద్రం ఉప్పొంగి తుఫాను రూపంలోనో వరద రూపంలోనో మా ప్రాంతాన్ని ముంచెత్తి వేస్తూ ఉంటుంది. ఫలితంగా కోతల దాకా వచ్చిన పంట అక్కరకు రాకుండా తుఫాను వరదల్లో కొట్టుకుపోతుంది. కథ మామూలే. కట్టుకోవడానికి బట్టలేక, తినడానికి తిండి లేక మమ్మల్ని పోషించడానికి నాన్న ఒక్కో ఎకరం అమ్మేసేవారు. క్రూరమైన కరువు కాటకాలతో కాటు వేసిన ప్రకృతి ఈ ప్రాంతవాసుల మదిలో కాఠిన్యాన్ని నెలకొల్పింది. ఫలితంగా ఫ్యాక్షనిజం, ఆధిపత్య పోరాటం, ఒకరినొకరు చంపుకోవడం, వీటన్నింటికీ మూలం దారిద్ర్యం, ఆకలి. మాకు సుఖంగా బ్రతకాలి, శాంతంగా జీవించాలని ఉంది. కానీ అందివచ్చిన అవకాశాలు అవహేళన చేస్తున్నాయి. చదువుకోవాలని ఉన్న ఆర్థిక స్థితి మమ్మల్ని వెక్కిరించింది. ఉన్నవి అమ్ముకొని దుర్భర దారిద్ర్యంతో బ్రతుకుతున్న మాలో ఇంకా మమకారం, మంచితనం నిర్లిప్తమై ఉన్నాయి. నాకు ఈడైన వ్యక్తిని పెళ్లి చేసుకుని పిల్లల్ని కని భర్త చాటు భార్యగా బ్రతకాలని ఉంది. కానీ మాకది అందని ద్రాక్షపండు. దారిద్ర్యంతో ఉన్నవన్నీ అమ్ముకొని మా వాళ్ళు ఈడొచ్చిన కన్న కూతురు పెళ్లి చేయలేకపోతున్నారు. వారి గుండెలపై కుంపటిలా కూర్చున్న నేను వారికి రోజూ ఆవేదనని రగుల్చుతున్నానే గాని ఏమాత్రం సంతోషాన్ని ఇయ్యలేకపోతున్నాను. అమ్మా నాన్నల గుండెలపై బరువు తగ్గించాలి. నేను, నా దాంపత్య సుఖం, పిల్లల్ని కనడం అవన్నీ తర్వాత. ఎవరో ఒకరు కనీసం రోజూ తిండి పెట్టగల వ్యక్తి దొరికితే చాలు. దానికి వయసుతో సంబంధం లేదు. మీలాంటి మనసున్న మనిషి దొరికినా చాలునని సంతృప్తి చెందుతున్నాను. ఊపిరాడని సుడిగుండంలో చిక్కుకొని ఉక్కిరిబిక్కిరవుతున్న నాపై పూలవాన కురిపించి సేద తీర్చారు. మీ సాంగత్యంలో ఈ జీవితం రాగమయంగా సాగిపోవాలని నా ఆశ. అవని చెప్పుకుపోతూ ఉంటే అపురూపంగా వింటున్నాడు. ఆ కమిట్మెంట్ తనని మంత్రముగ్ధుణ్ణి చేస్తుంది. ఆమె అవకాశం లేక అణగారిన అతివ. అంతటి బాధలోనూ దృఢంగా ఉండే ఆమె ఈగోని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. అమ్మ అవని, మీ పిన్నికి మరలా గుండెపోటొచ్చింది. ఊపిరాడక కొట్టుకుంటుంది. నీకోసం కలవరిస్తుంది. ఒక్కసారి రాగలవా?
పక్కింట్లోని ఆయన పరుగులాంటి నడకతో వచ్చి చెప్పేసరికి రాఘవేంద్రతో సహా అందరూ అటు పరుగు తీశారు. నడి వయసురాలైన ఆవిడ హార్ట్అటాక్ వచ్చి బాధతో తల్లడిల్లిపోతుంది. అప్పుడే అక్కడికి ఓ యాభై మందికి పైగా పోగయ్యారు. వచ్చిన ఆడవారు మగవారు కంగారు పడుతూ హడావిడి చేస్తున్నారే గాని ఏం చెయ్యాలో ఎవరికీ పాలుపోవడం లేదు. గట్టిగా అరవక నోరు మూసుకోండి. అవని అరుపులాంటి మాటతో ఒక్కసారి ఆ ప్రాంతం నిశ్శబ్దమైంది. ఎంతో అనుభవమున్న దానిలా అవని గుండెపోటు వచ్చినప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకుంటూ ప్రథమ చికిత్స చేస్తుంది. పేషెంట్ని పడుకోబెట్టి గుండెని అదిమిపెట్టి కొట్టుకునేలా చేయడం, కృత్రిమ శ్వాస అందివ్వడం చేస్తుంది. మిగతా వారంతా ప్రేక్షక పాత్ర వహించారే గాని ఇంకేమీ చేయలేకపోయారు. మొత్తానికి ఓ అరగంట తర్వాత ఆ మనిషి తెప్పరిల్లి నెమ్మదిగా మామూలు స్థితికి రాగలిగింది. చాలా సాయం చేశావమ్మా, నువ్వు లేకపోతే మీ పిన్ని నాకు దక్కేది కాదు ఆ ఇంటి యజమాని అంటూ ఉంటే కుతూహలంగా చూడసాగాడు రాఘవేంద్ర. అతనికి ఆ క్షణంలో అవని చాలా విలువైన వ్యక్తిలా అనిపించింది. ఏరా రాఘవ, మొన్న చూసిన సంబంధం గురించి ఏం ఆలోచించావు? అమ్మాయి బాగానే ఉందని అన్నావు. అది మొదటి పెళ్లి సంబంధం. ఎంతకన్నా కావలసిందేముంది చెప్పు. నువ్వు ఒప్పుకుంటే వెంటనే పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టిస్తాను. అమ్మ పిలుపుతో వర్తమానంలోకి వచ్చిన రాఘవేంద్ర మనసు మనసులో లేదు. అసలు మొదట్లో ఆమె అంత చిన్నమ్మాయని తెలీదు. అతని ఊహకు భిన్నంగా లేత వయసులో ఉన్న అమ్మాయిని కూర్చోబెట్టారు. పురుషోత్తం మాట వరసకైనా అమ్మాయి వివరాలు చెప్పలేదు. ఆమెకు వయసుకు తగ్గ ఊహలు, ఆలోచనలు ఉంటాయి. కానీ ఆర్థిక స్థితి బావుండక తనతో పెళ్లికి ఒప్పుకుంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తుంది. ఇది న్యాయం కాదు. అవకాశం వచ్చింది కదా అని తన ఈ సంబంధం ఒప్పుకోవడం నేరం అవుతుంది. చదువు, అందం, సంస్కారం, చక్కటి గుణం అన్నీ ఉండి కూడా దారిద్ర్యం వలన ఎంతోమంది ఆడపిల్లలు ఈనాడు ఇటువంటి తప్పనిసరి నిర్ణయాలు తీసుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉంటే ఇలా ఆలోచించవలసిన అవసరం ఉండదు. ఆ అందచందాలు, నెమ్మదైన తీరు తనని పూర్తిగా ఆకర్షించాయి. కల్మషం లేని హృదయం, మాటల్లో నిజాయితీ, స్వచ్ఛమైన భావప్రకటన, ఎటువంటి సమస్యనైనా అధిగమించగలనన్న మనోనిబ్బరం, ఎదుటివారి మన్నన పొందగల నేర్పు, భర్తను లాలించగలిగే నైజం ఆమెను ఓ పెద్దింటి కోడల్ని చేయవలసి ఉంది. ఆమె ఓ మహాలక్ష్మి. తను పాదం మోపిన ఇల్లు ఓ బృందావనంలా అలరారుతుంది. కేవలం లేమితనం, దారిద్ర్యం వలన ఆమె ఈ విధమైన నిర్ణయం తీసుకోవడం తను జీర్ణించుకోలేకపోతున్నాడు. ఆలోచిస్తున్న రాఘవేంద్ర మనసు గట్టిపడడంతో ఓ నిర్ణయానికి వచ్చాడు. మనసు తేలికపడి తన మనసులో మాటని భద్రమూర్తికి ఉత్తరం ద్వారా తెలియజేశాడు.
ప్రియమైన భద్రమూర్తి గారికి, మంచి మర్యాదలతో నా మనసుని ఓలలాడించిన మీ ఉన్నత సంస్కారానికి జోహార్లు. మనిషి మనుగడకు, కోరికలకు, ఫీలింగ్స్కు డబ్బు, ఆర్థిక స్థితిగతులు ప్రతిబంధకం కారాదని నా ఉద్దేశం. మీ అమ్మాయి అవని నాకు పూర్తిగా నచ్చింది. ఆమె సంస్కారం నన్ను పూర్తిగా ఆకర్షించింది. ఆమె ఓ మంచి భర్తకు భార్యగా పిల్లా పాపలతో సుఖంగా ఉండాలని నా కోరిక. నేను విషయం తెలియక పురుషోత్తం గారి పట్టుదల మీద మీ ఇంటికొచ్చాను. మీ ఇంటి వాతావరణం నాకెంతో నచ్చింది. మీ అమ్మాయిని చూసిన తర్వాత నాకు నేను చిన్నతనంగా ఫీల్ అయ్యాను. నేను ఆమెకు తగిన భర్తను ఎంత మాత్రం కాదు. కానీ అవని మాకు కావాలి. ఆమె రాకతో మా ఇల్లు బృందావనం అవుతుందని ఆశిస్తున్నాను. అందుకే ఆమెను నా కోడలుగా చేసుకుని పూలవాన కురిపించాలనుకుంటున్నాను. మా అబ్బాయి అఖిల్ బ్యాంకులో పనిచేస్తున్నాడు. వాడు నా మాట జవదాటడని నా అభిప్రాయం. వెంటనే పెళ్లికి ముహూర్తాలు పెట్టించగలరు. అమ్మాయిని చూపించేందుకు రేపు ఆదివారం వస్తున్నాం. చిరంజీవి సౌభాగ్యవతి అవనికి దీవెనలు. ఇట్లు భవదీయుడు రాఘవేంద్ర. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన వడలి రాధాకృష్ణ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.